మరి ముఖ్యంగా భారత రాజ్యాంగం అనేది ఒక ఉత్కృష్టమైన గ్రంథం. రాజ్యాంగం అంటే చాలామందికి కొంచెము ఏంటి అనేది ఒక చిన్న డౌట్ మాదిరిగా ఉంటుంది. రాజ్యాంగం అంటే ప్రభుత్వానికి ప్రజలకు ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తుంది. ప్రభుత్వ పరిపాలన, పౌరుల బాధ్యత, పరిపాలనా విధానం, రాజ్య నిర్మాణం, ఇలా సమగ్రమైన ఒక చరిత్ర అనేది రాజ్యాంగంలో ఉంటుంది. మనం ఏ పని చేసినా, ఏ ఒక్క జీవో తీసినా, ఏ ఒక్క చట్టం కార్యరూపం దాల్చినా అది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని బేస్ చేసుకునే అవుతుంది కానీ ఇంకోటి కాదనేది ఇక్కడ మనం అందరం కూడా గ్రహించవలసిన అంశం. మరి రాజ్యాంగ నిర్మాణం అనేది చర్చకు వచ్చినప్పుడు ఎంతోమంది పెద్దలని సంప్రదిస్తే ఎవరు కూడా ఈ బాధ్యతను తీసుకోవడానికి ముందుకు రాలేదు. ప్రపంచ దేశాలు కూడా మన అప్పట్లో ఉన్నటువంటి తాత్కాలిక అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ గారు, దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, అదే మాదిరిగా దేశ ప్రెసిడెంట్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలా ఎందరో ఎంతో మందిని సంప్రదించినప్పటికీ కూడా అనేక దేశాలు తిరిగినప్పటికీ అందరూ మన భారతదేశంలోనే, మరి మీ దేశంలోనే ఒక పెద్ద మేధావి ఉన్నాడు, మీ దేశంలోనే ఆయనను పెట్టుకొని మీరు వేరే దేశాలు తిరుగుతున్నారు, ఆయన నా న్యాయశాస్త్రంలో ఎన్నో పట్టాలు పుచ్చుకున్నాడు, ఆర్థిక శాస్త్రంలో మేధావి, అలాంటి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు వదిలిపెట్టి మీరు బయట తిరిగితే మరి చాలా కష్టం అవుతుందని చెప్తే అలాంటి సలహాలు సూచనలు స్వీకరించి తిరిగి వాళ్ళు మన భారతదేశానికి విచ్చేసి మరి అంబేద్కర్ గారితో మాట్లాడి ఈ రాజ్యాంగాన్ని నిర్మించాలని చెప్పేసి కోరడం జరిగింది.
మీటింగ్లో ఉన్నా,
అప్పట్లో ఆయన ఆరోగ్యం బాగలేదు,
నువ్వు తయారయ్యి గుమ్మడికాయలు తీసుకో నువ్వు.
డయాబెటిక్ ఎఫెక్ట్ అయి కొంచెము హెల్త్ సమస్యలు ఆయనకు రావడం జరిగింది. అయినా కానీ అంబేద్కర్ గారు వెనుకాడలేదు. తన జీవితం శాశ్వతం కానీ ఒకసారి ఈ రాజ్యాంగ గ్రంథాన్ని నిర్మిస్తే అది దేశంలో ఎన్నటికీ చెక్కు చెదరకుండా ఉంటుంది. తాను జీవితాంతం పోరాడి ఏదైతే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం సాధించాలని అనుకున్నాడో దాన్ని రాజ్యాంగం ద్వారా నిమ్న వర్గాల వారికి అందించే ఒక చర్య తన ద్వారానే అయితే బాగుంటుందని ఆయన తలచి మరి ఎంత అది కాకుండా కానీ శక్తినంత కూడగట్టుకొని అహోరాత్రులు క్షమి శ్రమించి ఆయన ఒక అద్భుతమైన లిఖితపూర్వక ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకు అందివ్వడం జరిగింది.
మరి ఈనాటికి కూడా భారతదేశంలో ఒక సుఖం కానీ శాంతి కానీ పరిపాలన మనోరంజకంగా కొనసాగుతుంది. అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు క్షేమంగా ఉన్నారంటే దానికి బాబాసాహెబే మరి ముఖ్యంగా కారకుడని అనుకోవచ్చు. భారత రాజ్యాంగాన్ని రాయమని ఒక కమిటీని వేసి దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా నియమిస్తారు రాజ్యాంగ పరిషత్ సభ్యులు అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ కమిటీలో ఏడుగురు సభ్యులు ఉంటారు ప్రధానంగా. ఇంకా చాలామంది ఉన్నారు. ఈ మెయిన్ కమిటీ కాకుండా ఉప ఇరవై రెండు ఉప కమిటీలు ఉన్నాయి. రకరకాలుగా ఉన్నారు ఎంతోమంది. అయినా ఎవరు కూడా ముందుకు రాలేదు. ఈ రాజ్యాంగ రచన కోసం ఎవరు కూడా ముందుకు రాలేదు. అయినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మరి ఎంతో శ్రమపడ్డారు. మరి దీంట్లో ముఖ్యంగా కేఎం మున్షి, అదే మాదిరిగా డిపి ఖైతాన్, గోపాలస్వామి అయ్యంగార్, ఎన్ మాధవరావు, ఇలా ఏడుగురు సభ్యులు దాంట్లో ముఖ్యంగా ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు. కానీ అంబేద్కర్ గారు ఒక్కరే ఈ రాజ్యాంగ రచన బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకొని అప్పట్లోనే మరి మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, తొమ్మిది షెడ్యూల్స్, ఏడు ప్రాథమిక హక్కులు. ఇప్పుడు ఆ ప్రాథమిక హక్కులు ఆరుకు కుదించారు. ఆస్తి హక్కు అనే దాన్ని ప్రాథమిక హక్కుల నుండి తొలగించడం జరిగింది. ఆ మాదిరిగా ఎంతో కష్టమైన బాధ్యతను, ఒక గురుతరమైన బాధ్యతను ఆయన పూర్తిగా నిర్వహించి ఆ తర్వాత రాజ్యాంగ పరిషత్ అనేది కొన్ని వందల సార్లు సమావేశమైంది. ఆ వందల సమావేశ సమావేశాల్లో కూడా ఎన్నో ప్రశ్నలకు ఆయన జవాబిచ్చి రాజ్యాంగ గ్రంథంలో ఎన్నో సవరణలు చేసి ఆ తర్వాత ఈరోజు ఈ మన నవంబర్ ఇరవై ఆరు రోజు అది కూర్చోండి, నవంబర్ ఇరవై ఆరు రోజు భారతదేశంలో మరి రాజ్యాంగ పరిషత్తుకు అది సమర్పించడం జరిగింది. ఈరోజు నవంబర్ ఇరవై ఆరు నైన్టీన్ ఫార్టీ నైన్ నాడు సమర్పిస్తే జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఇది అమల్లోకి వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ టూలో మనకు సాధారణ ఎన్నికలు నిర్వహించడం జరిగింది రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత. దీని వెనుక చాలా చరిత్ర ఉంది. మరి దీనికంతటికి కూడా ఒక ముఖ్య భూమికను పోషించింది ఎవరై అంటే మరి అంబేద్కరే. అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగం లేదు.
అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తు సభలో ఏమన్నాడంటే, చాలామంది దేశంలో కొన్ని విపత్తులు జరుగుతున్నాయి, నాయకులు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పుగా పనిచేస్తున్నారు, రాజ్యాంగం బాగలేదంటారు. అంతే. ఇంట్లో ఏమైనా జరిగితే ఏమంటాం, మామూలుగా మనం ఇంటి పెద్ద కరెక్ట్ లేడు, ఆయన సరిగ్గుంటే ఇవన్నీ అయ్యేటివి కావు అని అంటుంటాం బయట మనం చిన్న చిన్న విషయాల్లో. అదే మాదిరిగా అంబేద్కర్ గారు కూడా ఏమన్నారంటే, ఏది జరిగినా రాజ్యాంగం మీద దూషేస్తారు, కానీ రాజ్యాంగంలో అలాంటి అవకాశమే లేదు. ఒకవేళ అలా అలాంటి అవకాశమే కనుక వస్తే నేనే నా చేతులతో రాజ్యాంగాన్ని తగులబెట్టేస్తానని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టి చెప్పడం జరిగింది. రాజ్యాంగం తప్పుగా చూపించబడడానికి కేవలం పాలకులు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక శాసనసభ్యుడు కానీ, పార్లమెంట్ సభ్యుడు కానీ, ఇంకా ఏదైనా సభ్యుడు కానీ ఆయన అవినీతి పరుడై తప్పులు చేస్తూ తన స్వార్థం కోసం పనిచేస్తూ వ్యవస్థలన్నింటినీ వాడుకొని లేదా నిర్వీర్యం చేసి తన ఎదుగుదల కోసమే వాడుకొని వేరే వాళ్లకు అన్యాయం చేసే క్రమమే ఉంటుంది. కానీ రాజ్యాంగం ఎప్పుడు కూడా తప్పు చేయమని కానీ తప్పును ప్రోత్సహించేది కాదని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది రాజ్యాంగ పరిషత్తులో. ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలుగా ఈ మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, తొమ్మిది షెడ్యూల్స్, ఏడు ప్రాథమిక హక్కులతో మరి ప్రపంచ దేశాలు గర్వపడే మాదిరిగా ఆయన మనకు భారత రాజ్యాంగాన్ని అందివ్వడం జరిగింది. ఇప్పుడు అవి నాలుగు వందల నలభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి, ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. రాజ్యాంగంలో రాజ్యాంగ పరిషత్తులో ఎప్పుడైతే ఈ రాజ్యాంగం ఆమోదించబడ్డదో, ఆమోదించబడ్డాక ప్రపంచ దేశాలు మొత్తం అంబేద్కర్ గారిని ఎంతో కొనియాడతాయి. ఏమని కొని కొనియాడతాయంటే, అప్పటి నుంచే ఒక పెద్ద దేశం, సార్వభౌమాధికారి దేశం, ప్రపంచాన్ని శాస్ శాసిస్తున్నటువంటి దేశం ఏదైతుందో అమెరికా. అమెరికాలో ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో రాజ్యాంగం అక్కడ ఆమోదించబడ్డది, అక్కడ పార్లమెంట్లో. దాన్ని జేమ్స్ మ్యాడిసన్, థామస్ జెఫర్సన్ ఇంకా ఇద్దరు నలుగురు కలిసి దాన్ని రాశారు. అయితే అంబేద్కర్ను అభినవ థామస్ జెఫర్సన్గా, జేమ్స్ మ్యాడిసన్గా ప్రపంచ దేశాల మీడియా అంతా కొనియాడింది. కానీ నిజానికి మనం దీన్ని గమనిస్తే అంబేద్కర్ వాళ్ళందరికంటే ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే, అమెరికాలో ఉన్నటువంటి ఒకే ఒక సమస్య నీగ్రో బానిసత్వ సమస్య, జర్మన్లో యూదుల సమస్య, అమెరికాలో నీ నీగ్రో బానిసత్వ సమస్య. ఇట్లా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రధానమైన సమస్యలు ఉంటాయి. భారతదేశంకి వస్తే సమస్య ఏంటి? అంటరాని వాళ్ళనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి అట్టడుగు వర్గాలమైన, నిమ్న వర్గాలమైన మనల్ని అందరినీ కూడా తొక్కేసి మన సేవలను, మన యొక్క అన్నింటినీ ఈ అగ్రవర్ణాల వాళ్ళు వాళ్ళ స్వార్థానికి వాడుకునే ఒక అంటరాని వ్యవస్థ, బానిస వ్యవస్థ భారతదేశంలో ఉంది.
భారతదేశంలో ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ నుండి బా మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ పదిహేడు ఏదైతుందో దీన్ని ఇది అంటరానితనానికి నిర్మూలనగా చూ చూపిస్తుంది. రాజ్యాంగంలో అంటరానితనం నిర్మూలన అనేది ఉంటుంది దాని వర్డ్ రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేడు. ఈ యొక్క ఆర్టికల్ ప్రకారము ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో ఈ అంటరానితనాన్ని ఎవరు పాటించినా, మనల్ని దూరం పెట్టినా, మన పైన అగత్యాన్ని చేసినా అది శిక్షింపబడే నేరంగా మన భారతదేశంలో రాజ్యాంగంలో వచ్చింది. కానీ అదే అమెరికా రాజ్యాంగంలో ఆ రాజ్యాంగ నిర్మాతలు నీగ్రో బానిసత్వ సమస్యను పోగొట్టడానికి ఒక్క ఆర్టికల్ కూడా దాంట్లో రాయలేదు, ఒక్క ఆర్టికల్ కూడా దాంట్లో లేదు. మరి ఇప్పుడు అమెరికా దేశ ఎవరైతే రాజ్యాంగ నిర్మాతలు ఉన్నారో వాళ్ళకంటే మన అంబేద్కర్ ఎంత గొప్పనో మనం అందరం ఇక్కడ ఆలోచించాలి. కేవలం ఒక అంటరాని సమస్య కాదు, చిన్నపిల్లలు, కార్మికులు, అన్య మతస్థులు, అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరికీ ఉపయోగపడేటువంటి ఆర్టికల్స్ను రాజ్యాంగంలో ఆయన పొందుపరచడం జరిగింది. ఇందాక మనం చర్చించుకున్నాం ఆర్టికల్ పదిహేడు అనేది అంటరానితనానికి నిర్మూలన చేసే ఒక ఆర్టికల్ అని. ఆ ఆర్టికల్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అంటరానితనాల నిర్మూలన చట్టం వచ్చింది. చట్టం వచ్చింది ఆర్టికల్ బేస్ చేసుకొని. ఆర్టికల్ లేని ఏ చట్టం కూడా రాదు, అది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ ప పదిహేడు ఆర్టికల్ని బేస్ చేసుకొని అంటరాని తరుణాల నిర్మూలన చట్టం నైన్టీన్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది. దాన్ని మాడిఫై చేస్తూ prevention of atrocities act sorry ఇది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో సివిల్ రైట్స్ యాక్ట్ వచ్చింది. అది సరిపోతలేదు, దళితులపైన జరిగే దాడులు కానీ ఇంకా రకరకాల విషయాలు కానీ సరిపోతలేదని చెప్పేసి వినయ్ కొంచెం లేదు సరిపోతుందని చెప్పేసి దేశవ్యాప్తంగా దళితులపైన మారణ హోమాలు, దాడులు, వందలాది మందిని కాల్చడం, చంపడం, మహిళలను మానభంగాలు చేయడం ఇవన్నీ జరుగుతున్న దృష్ట్యా మరి ఈ అట్టడుగు వర్గాల వారికి ఒక బలమైన చట్టం కావాలని చెప్పేసి విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చిందే అత్యా ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక నిరోధక చట్టం nineteen eighty nine, prevention of atrocity act nineteen eighty nine. ఈ అట్రాసిటీ చట్టం కూడా దేని బేస్ చేసుకొని వచ్చింది? రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ పదిహేడు బేస్ చేసుకుని వచ్చింది. అంటే ఈ మాదిరిగా ఒక ప్రధానమైన సమస్యను దాని పరిష్కారాన్ని కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో చూపించాడు. ఆయన రచన ద్వారా అది సాధ్యమైంది. కానీ అగ్రరాజ్యమైనటువంటి ఏదైతే అగ్రరాజ్యం ఉందో కూర్చో. అయితే భారతదేశంలో భారతదేశం కంటే పెద్ద రాజ్యం అగ్రరాజ్యం ఉందో, ఆ అగ్రరాజ్య నిర్మాతలు వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఒక నీగ్రో బానిసత్వ సమస్యకు ఎలాంటి పరిష్కారాన్ని వాళ్ళు చూపలేకపోయారు. ఇది మన భారతదేశంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు, అదే మాదిరిగా మన అమెరికా, బ్రిటన్ తదితర రాజ్యాల్లో మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి నిర్మాతలకు ఉన్నటువంటి తేడా ఇది. అంబేద్కర్ గారు ఏమన్నారంటే అనేక సందర్భాల లోపల నా యొక్క ఆత్మ రాజ్యాంగం అని ఆయన చెప్పాడు అనమాట. ఆయన జీవితాంతం కష్టపడి దేనికోసం పోరాటం చేశాడో దాన్ని సాధించుకోవడానికి రాజ్యాంగంలో అనేక ప్రొవిజన్స్, అనేక ఆర్టికల్స్ నేను పెట్టడం జరిగింది. రాజ్యాంగమే నా ఆత్మ అని చెప్పాడు. సేమ్ టైం ఇంకోటి చెప్పాడు, ఇంకోటి ఏం చెప్పాడంటే నా ఆత్మ రాజ్యాంగం అయితే రాజ్యాంగానికి కూడా ఒక ఆత్మ ఉంది. ఏ దేశంలో రాజ్యాంగానికి లేదు. అది రాజ్యాంగం ఆత్మ రాజ్యాంగ పరిహార హక్కు. ఇది ప్రాథమిక హక్కుల్లో ఉంది. రాజ్యాంగ పరిహార హక్కు ఒక పౌరుని యొక్క ప్రాథమిక హక్కులకు విధులకు ఎప్పుడైనా భంగం వాటిల్లితే ఆర్టికల్ పదమూడును బేస్ చేసుకొని ఆయన ఒక రిట్ వేయచ్చు. న్యాయం పొందడానికి న్యాయస్థానాల ద్వారా పోరాడి సాధించుకునే ఒక బలమైన ఆర్టికల్ని ఆర్టికల్ పదమూడు ద్వారా ఆయన పొందుపరచడం జరిగింది. ఆర్టికల్ పదమూడు ఇదైతే ఆర్టికల్ పద్నాలుగులో చట్టం ముందు అందరూ సమానులే, చట్టం ముందు అందరము సమానులమే. ఆర్టికల్ పదిహేను ద్వారా కులము, మతము, ప్రాంతము, లింగభేదం ప్రకారము వివక్ష చూపరాదు. ఆర్టికల్ పదహారు ద్వారా ఉద్యోగాలలో సమాన అవకా అవకాశాలు, అందరికీ సమాన అవకాశాలు రావాలి ఉద్యోగాలలో. డబ్బులు పెట్టి కొనుక్కోవడం లేదా డబ్బులున్న వారికి ఉద్యోగాలు రావడం, డబ్బులున్న వారికి ఓటు హక్కు ఉండేది మనకు స్వాతంత్రం రాకపూర్వం. అది కూడా నైన్టీన్ థర్టీ టూలో అంబేద్కర్ కృషి వల్ల అందరికీ ఓటు హక్కు సాధ్యమైంది. ఇందాక మనం చర్చించుకున్నాం ఆర్టికల్ పదిహేడు అని. ఆర్టికల్ పదిహేడు ద్వారా అంటరానితనం నిర్మూలన చేయాలని ఆయన చెప్పాడు. ఆర్టికల్ పంతొమ్మిది ద్వారా వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ. ఆర్టికల్ ఇరవై ఒకటి ద్వారా జీవించే హక్కు, సంఘ నిర్మాణం. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ద్వారా భారతదేశంలో ఉండేటువంటి వేలాది సంవత్సరాలుగా వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ కూడా రాజ్యాంగ పరంగా ఒక రిజర్వేషన్లు అవసరమని సూచిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు ద్వారా పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ ఎస్సీ ఎస్టీల జనాభా దామాషా ప్రకారం ఆ దామాషాను అనుసరించి వారికి రిజర్వేషన్లు ఇవ్వాలి, శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు ద్వారా కూడా ఈ ఏవైతే కొన్ని ఉన్నాయి నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మనము ఈ ఎన్నికలు వస్తున్నాయి మనకు, సర్పంచ్ కానీ ఇవన్నీ కూడా, వాటిలో కూడా రిజర్వేషన్లు ఉండాలనేది ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు సూచిస్తుంది. అయితే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు అత్యంత వెనుకబడి ఉన్నారో, వారికి స్పెషల్గా ఒక చట్టపరంగా న్యాయం జరగాలి, వారి అభివృద్ధికి బాటలు వేయాలి, వారికి వారి చేత ఎన్ని ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులే వాళ్ళకి అన్యాయం చేస్తున్నటువంటి తరుణంలో, వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు అన్యాయం చేస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకి రక్షణగా ఉండాలని చెప్పేసి ఆయన ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా వేసుకునే ఒక అవకాశాన్ని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ద్వారా ఆయన కల్పించడం జరిగింది. దాని ప్రకారం రెండు వేల మూడులో ఏర్పడ్డదే మన ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్. కేంద్రంలో ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ ఈ మాదిరిగా ఏర్పడ్డాయి. మరి ఇంకోటి చాలామంది ఏమనుకుంటారంటే రాజ్యాంగం అంటే కేవలము దళితులే, వాళ్ళ కోసమే చాలా ప్రొవిజన్స్ ఉన్నాయనుకుంటారు. చాలా తప్పది. మనకునే ఇప్పటిదాకా మనం మాట్లాడుకునే మిగతా ప్రొవిజన్స్ అన్నీ కూడా పరిపాలన విధానం కానీ, డెవలప్మెంట్ కానీ, రాజ్యం యొక్క రాజ్యాధికారాన్ని నియంత్రిస్తూ పౌరులకు స్వేచ్ఛ ప్రసాదించే అనేక అనేక ఆర్టికల్స్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మొన్న మనకు ఒక రా మన తెలంగాణ రాష్ట్రంలో ఒక అంశం అనేది బాగా పాపులర్ అయింది, అవి మన బీసీ రిజర్వేషన్. ఈ బీసీ రిజర్వేషన్ అనే దాన్ని కూడా ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడం ద్వారా, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా బీసీ హక్కుల కోసం, బీసీల అభివృద్ధి కోసం, బీసీలలో అత్యంత వెనుకబడిన వర్గాలకు చిట్ట చివరి వర్గానికి కూడా రాజ్యం ద్వారా హక్కులు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వాళ్ళు ఎదగాలని చెప్పేసి సూచించేదే ఆర్టికల్ త్రీ ఫార్టీ. దాని ద్వారానే కాకా కాలేల్కర్ కాలేల్కర్ కమిషన్ నుండి మొన్న వేసినటువంటి మురళీధర్ మురళీధర్ కమిషన్ కమిషన్ కానీ మిగతా కమిషన్లన్నీ కూడా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి మన పొందుపరిచినటువంటి ఆర్టికల్ మూడు వందల నలభై ద్వారానే, దాని ద్వారానే మరి ఈనాడు ఈ బీసీలు కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పొందుతూ ఇప్పుడు మన రాష్ట్రంలో యాభై రెండు శాతం, నలభై రెండు శాతం, యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నారు. ఇంకా ఆ ఆర్టికలే లేకపోతే మరి అడిగే వాయిసే ఉండదు. ఒక మనం ఏదైనా మాట్లాడాలంటే ఒక వాయిస్ అనేది ఉండాలి కదా, ఒక ఆర్టికల్ ఉండాలి, ఒక బేస్ చేసుకుని చట్టాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడతాం. మరి అప్పట్లో అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ లేకపోతే ఈనాడు బీసీలకు అంబేద్కర్ గారు రాసినటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లే వాళ్ళు అన్ని సరిదిద్దుకోవాలి. మరి ఈ మాదిరిగా భారతదేశంలో మరి ఎంతో దిశానిర్దేశాన్ని చేసి ఒక దిక్సూచిగా ఉండేటువంటి బృహత్తర గ్రంథ గ్రంథమే మన రాజ్యాంగం. ఇంకోటి మర్చిపోయాను, అంబేద్కర్ గారు ఏం చేశారంటే ఎవరైనా సరే పౌరులకు తమ రాజ్యాంగపరంగా హక్కుల ద్వారా వాళ్లకు న్యాయం జరగకపోతే చిట్ట చివరికి న్యాయస్థానాలను కూడా ఆశ్రయించేటువంటి ఒక రిట్లను ఆయన రాజ్యాంగంలో రాయడం జరిగింది. అది ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరులో ఉంది. ఐదు రిట్లున్నాయి మనకు: Habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto అనేది. ఈ రిట్ల ద్వారా మనం సమస్తం సాధించుకోవచ్చు. ఒక వ్యక్తి కిడ్నాప్ అయితే, ఒక వ్యక్తి కనిపించకపోతే, ఇప్పుడు మనం చూస్తాం జనరల్ జనరల్గా ఇప్పుడు నక్సలైట్ల సమస్య ఉంది. ఒక ఒక యాక్టివిస్ట్ని కిడ్నాప్ చేస్తారు, అంటే పోలీస్ వాళ్ళే తీసుకెళ్తారు, ప్రొడ్యూస్ చేయరు. పోలీస్ యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో న్యాయస్థానం ముందు, జడ్జి ముందు ప్రొడ్యూస్ చేయాలి, కానీ చెయ్యరు. అది ఇక్కడ సమస్య. అలాంటి సందర్భంలో మీ కుటుంబ సభ్యుడు కనుక కనిపించకపోతే డైరెక్ట్ హైకోర్టులో ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారము హెబియస్ కార్పస్ అనే రిట్ వేస్తే, ఆ రిట్టును పరిశీలించిన హైకోర్టు ఒక ఆర్డర్ ఇస్తే ఆ పలానా నగర కమిషనర్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని తప్పు చేసిండా, తప్పు చేయలేదా, ఎక్కడున్నాడా అనేది పట్టుకొని తెచ్చేసి అక్కడ ప్రొడ్యూస్ చేయాలి న్యాయస్థానం ముందు. ఇలా మిగతా నాన్ రిట్లలో కూడా అనేక అనేక అంశాలు ఉన్నాయి. మరి చాలా ఎంత చెప్పుకున్నా మనము ఆయన చేసినటువంటి సేవలను, రాజ్యాంగం ద్వారా చేసినటువంటి సేవలను మరి తక్కువే. మరి ముఖ్యంగా మనం ఇంకోటి ఏమనుకుంటారు మన వాళ్ళంటే, రాజ్యాంగ నన్ను చాలామంది ఫోన్ చేస్తే అడిగారు రాజ్యాంగ దినం అంటే ఏంటని. ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్ర దినం చేసుకుంటారు, జనవరి ఇరవై ఆరు నాడు రిపబ్లిక్ డే చేసుకుంటారు. మరి రాజ్యాంగ దినోత్సవం అంటే ఏంటి అని, రాజ్యాంగ దినోత్సవం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూర్తిగా రాజ్యాంగాన్ని రచించిన తర్వాత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు బాబు రాజ్ బాబు రాజేంద్ర ప్రసాద్, అప్పటి ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆమోదించిన దినోత్సవం రాజ్యాంగ పరిషత్తులో. దీన్ని కూడా ఒక పండగలాగా చేయాలి అని చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పదిహేనులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జన్మదినం నాడు మన ప్రియతమ ప్రధాని మోడీ గారు ప్రకటించడం జరిగింది. అంతకుముందు కేవలం ఇది లాయర్స్ చేస్తుండే. మన అడ్వకేట్ కూడా, హైకోర్టు అడ్వకేట్ని పిలిచాను, ఆయన ఇంకా రాలేదు. ఒక న్యాయ నిపుణులు, న్యాయ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళే ఈ దీన్ని సెలబ్రేట్ చేసేవాళ్ళు. కేంద్ర ప్రభుత్వం ఇది జీవో తీసిన తర్వాత ప్రతి పాఠశాలలో కానీ, ప్రతి కార్యాలయంలో కానీ మనం ఒక స్వాతంత్ర దినోత్సవాన్ని ఎట్లా సెలబ్రేట్ చేస్తామో దీన్ని కూడా అదే మాదిరిగా సెలబ్రేట్ చేయవలసిన అవసరం ఉంది. కానీ ఇక్కడ మన సంస్థ గొప్పతనం ఏంటంటే కేంద్రంలో బీజేపీ ఈ యొక్క జీవోలు పాస్ చేయకముందే మన సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేను దీంట్లో నగర శాఖ అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూనే ఉన్నాను.
ఎందుకంటే రాజ్యాంగం యొక్క గొప్పదనం, అంబేద్కర్ సేవలు, రాజ్యాంగం మన వర్గాలకు ఎలా ఉపయోగపడుతుంది, రాజ్యాంగం ద్వారా మనం ఎలా సాధించుకోవచ్చు అనేది మనము చర్చించుకుంటా ఉంటే, మాట్లాడుకుంటా ఉంటే మనకు అవగాహన పెరుగుతుంది. ఆ అవగాహన ద్వారా ఇంకా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒక మహత్తరమైన రాజ్యాంగాన్ని భారతదేశంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రచించి రాజ్యాంగ పరిషత్తులో ఎన్నో సమస్యలకు, ఎన్నో ప్రశ్నలకు జవాబిచ్చి ఎలాంటి వెనుకబాటుతనం లేకుండా, అంటే డౌట్ లేకుండా రాసినటువంటి అతి ఒక పవిత్రమైన గ్రంథం మన రాజ్యాంగం. ఈనాడు భారతదేశంలో ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ ప్రాంతం వారైనా సరే అందరూ రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సింది. దానిపైన మన మాననీయులు మాస్టర్జీ గారు ఒక పాటను రాశారు, మన జాతీయ అధ్యక్షులు తర్వాత వినిపిస్తారు. ఆ మాదిరిగా రాజ్యాంగబద్ధులమయ్యే మనం పనిచేయాలి. రాజ్యాంగం నాకు అవసరం లేదు, రాజ్యాంగం పరిధిలో నేను లేనంటే మనం రాజ్యాంగేతర శక్తిగా మరి మారే అవకాశం ఉంటుంది. అంబేద్కర్ ఒక మాట ఏమన్నాడంటే, రక్తపాతం లేకుండా, ఎలాంటి గాయాలు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ద్వారా మన వాళ్ళందరూ హక్కులన్నీ సాధించుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్పాడు. అది ఎంత నిజమంటే ఈనాడు రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనకు అర్థమవుతాయి. ఎంతోమంది నక్సలైట్లను మరి కగార్ అనే ఒక ఆపరేషన్ పేరుతో ఈనాడు అందరూ కూడా ఆయుధాలు పడేసి జనజీవన స్రవంతిలో కలిసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికల ద్వారా తమ సమస్యలు పరిష్కరించుకుందామనేటి ఒక ఆలోచనను కలిగించి మొన్న మల్లోజుల గారు టీవీ మీటింగ్లో ఆయన ప్రకటించడం జరిగింది పత్రికాముఖంగా, మీడియా ద్వారా. మీరు రండి, ఆయుధాలు వదిలేయండి, ఇప్పటికే చాలామంది చనిపోయారు, ప్రజాస్వామ్యబద్ధంగా మన పోరాటం అనేది చేద్దాం. పోరాటం అనేది ఆగది, పోరాటం పోరాటమే, కానీ ఈ గనులు కాకుండా, నెత్తురు లేకుండా, ఆయుధాలు లేకుండా రాజ్యాంగం అనేది పట్టుకొని మనం పోరాటం చేస్తామని చెప్పాడు. అది ఏనాడు అంబేద్కర్ గారు మనకు సవివరంగా చెప్పడం జరిగింది. అది అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల శ్రీమతి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయింది. లేకపోతే మహిళలకు భారతదేశంలో నిమ్న వర్గాల కంటే అతి కింది స్థాయి ఉంది. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల మన ఏపీలో దామోదర్ సంజీవయ్య ఒక ముఖ్యమంత్రి అయిండు. తెలుసు కదా, దామోదరం సంజీవయ్య అంటే ఎస్సీ అయినా ఆయన ఒక ముఖ్యమంత్రి అయినంటే రాజ్యాంగం ఉంది కాబట్టి అయిండు, లేకపోతే ఆయన కా కాకపోయేవాడు. యూపీలో తీసుకుంటే బహెన్ మాయావతి నాలుగు సార్లు సీఎం అయింది. చర్మకారునిగా అట్టడుగు వర్గాల్లో జన్మించినటువంటి ఆమె నాలుగు సార్లు యూపీకి ముఖ్యమైన మంత్రి అయిందంటే మామూలు విషయం కాదు. అక్కడ యూపీలో మొన్న ఎన్నికలు జరిగాయి, మీరు గమనిస్తున్నారో లేదో.
అలాంటి యూపీలో, యూపీ కాదు సార్, బీహార్లో అయినాయి, యూపీలో కూడా జరుగు జరుగుతాయి. యోగి గారు ఉన్నారు అక్కడ. అక్కడ గెలిచింది ఆమె నాలుగు సార్లు. ఆధిపత్య భావం కానీ ఆధిపత్య కులాలు కానీ అక్కడ చాలా ఉంటాయి. అలాంటి ప్రాంతంలో ఆమె ముఖ్యమంత్రి అయిందంటే మామూలు విషయం కాదు. బీహార్ మొన్న ఎన్నికలైనాయి. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన ఒక యాదవ్ బీసీ బిడ్డ అయినా కానీ ఆయన ముఖ్యమంత్రి నాలుగు సార్లు అయినా. ఆయన మరి ఎంత గొప్పతనం, మూడు సార్లు అయింది, ఎంత గొప్పతనం అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. మన చెన్నైలో తీసుకుంటే మద్రాస్ నగరానికి కరుణానిధి, ఆయన బీసీ మంగళైన, ఆయన కూడా మూడు సార్లు అక్కడ ముఖ్యమంత్రి అయింది. అంటే దీని అర్థం ఏంది? రాజ్యాంగాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే, రాజ్యాంగం మనం ఫాలో అయితే, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు మనం తెలుసుకొని దాన్ని మనం రకరకాల దాంట్లో మనకు ఉన్నటువంటి బలాల ద్వారా, ఆర్టికల్స్ ద్వారా అవగాహన చేసుకొని మనం ప్రశ్నిస్తే మనం అందరం కూడా ఒక తిరుగులేని శక్తిగా ఎదిగే అవకాశం ఉందని అంబేద్కర్ గారు ఎన్నో సందర్భాల్లో నిరూపించారు. ఆ రాజ్యాంగం వల్ల ఈనాడు ఎంతో మంది అభివృద్ధి చెందుతున్నారు. కాబట్టి మనము ఒక నిమ్న వర్గాల సంఘాల ద్వారా పనిచేస్తున్నటువంటి నాయకులుగా అలాంటి రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుతూ, ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు అందరికీ తెలియజేస్తూ మనం ఒక మంచి స్థాయికి చేరుకోవాలనేది అంబేద్కర్ గారి యొక్క అభిప్రాయం. మనం అందరం కూడా దాన్ని తూచా పట్టకుండా, తూచా తప్పకుండా పాటించి మనం ఎప్పటికైనా సరే ఈ రాజ్యాంగం ద్వారా మనం కూడా పాలకులు కావాలనే ఆయన యొక్క కలను నెరవేర్చాలని నెరవేర్చాలని కోరుతూ మరి ఈ కార్యక్రమానికి అందరికీ మీరందరూ కూడా విలువైన సమయాన్ని ఇచ్చేసి హాజరైనందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.